ఆంధ్ర సమాచార టీవీ ఛానల్కి స్వాగతం కొత్తపేట రిపోర్టర్ మల్లేశ్వరరావు అందించిన సమాచారం మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం జూనియర్ కళాశాల స్వర్ణోత్సవ సమ్మేళనంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ జయసూర్య పారిశ్రామికవేత్త కుంపట్ల నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు కళాశాల పంతొమ్మిది వందల మూడు ఐదు విద్యార్థుల స్వర్ణోత్సవ సమ్మేళనం ఘనంగా జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను చదువుకున్న విద్యా సంస్థ స్వర్ణోత్సవంలో పాల్గొన్న ఎంతో ఆనందంగా ఉందని ఈ కళాశాల నుంచి చదువుకున్న ఎంతో మంది నేడు ఉన్నత స్థాయికి చేరుకుని సమాజానికి సేవలు అందించడం గర్వకారణమని ఆయన పేర్కొన్నారు స్వర్ణోత్సవ కమిటీ నిర్వాహకులు ఎమ్మెల్యే బండారును దృశ్యాలువ కప్పి సన్మానించగా మొక్కను అందజేసి ఘనంగా ఆహ్వానించారు घोड़ों नहीं लेना

సాన్నిధ్యంతో ఆహ్వానించిన వెంటనే చిన్న కార్యక్రమాన్ని భావించకుండా అందరూ అభిమానంతో పిలిచారు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ఎంతో సదుద్దేశంతో నేటి కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమానికి వన్ని తెచ్చినటువంటి గౌరవీయులు రాష్ట్ర హైకోర్టు గారు సీనియర్ జడ్జి గారు శ్రీ నైనాల జయసూర్య గారు వీధిగా కలిగించినటువంటి మరి మా మాస్టర్ ఉండాలి మీ మాస్టర్ ఉండాలి ఎందుకంటే ఆనాడు మీకు మా మీ బ్యాచ్ మా బ్యాచ్ వరకు కూడా మాకు ఇంగ్లీషు మా రెస్టర్గా సేవలు అందించినటువంటి స్టేషన్ గౌరవీయులు స్వర్గీయ శ్రీ సిఎస్ఎన్ గారి యొక్క కుమారులు సుబ్రహ్మణ్యం గారికి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు లక్ష్మణరావు గారు నేటి కార్యక్రమాలకు హాజరైనటువంటి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఐదు సంవత్సరాల విద్యార్థిని విద్యార్థులు అన్నారు అందరూ కూడా మరి ఆనాడు ఇప్పుడు కూడా విద్యార్థిని విద్యార్థులుగానే ఇక్కడ హాజరయ్యారు ఈనాడు చాలా పెద్దలుగా రిటైర్మెంట్ అయిపోయి ఉన్నా కానీ కుటుంబ బాధ్యతల్లోనో లేదా ఉద్యోగ బాధ్యతల్లోనో వృత్తి బాధ్యతల్లోనో రిటైర్మెంట్ తీసుకున్నా ఈనాడు విద్యార్థిని విద్యార్థులు కానీ రాజినటువంటి ఎంతో మంది సోదర స్వాధనీ మళ్ళీ పెద్దలందరికూ పాత్రిక మిత్రులకు ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను